Hi friends, welcome to our channel Swathi Home and Beauty. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎస్టర్డే ఒక షార్ట్ వీడియో మీతో షేర్ చేసుకున్నాను. అదే narsipatnamలో the best biryani hotel bismihotel అని చెప్పి. సో దానికి రెస్పాండ్ అయితే హ్యూజ్ రెస్పాండ్ వచ్చింది. Thank you very much అండి. మంచి క్వాలిటీలో the best food అనేది ఎక్కడో కానీ దొరకదు. సో narsipatnamలో చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి, చాలా హోటల్స్ ఉన్నాయి, కానీ the best biryani అండి. ట్రస్ట్ మీ, నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. అండ్ సఫిషియంట్ క్వాంటిటీ ఇస్తున్నారు, క్వాలిటీ అయితే చెప్పవసరం లేదు. ఇక్కడ ఓనర్స్తో మాట్లాడి అసలు ఫుడ్ అనేది ఎలా ప్రిపేర్ చేస్తున్నారు, క్వాలిటీ క్వాంటిటీ ఎలా మెయింటైన్ చేస్తున్నారు అంతా మేము అడిగి కనుక్కున్నాం. అంతా న్యాచురలే. అండ్ ఫామ్ ఆయిల్ కూడా యూజ్ చేయరంటండి, మంచి రిఫైండ్ ఆయిల్ యూజ్ చేస్తున్నారంట. ఇక్కడ నాన్ వెజ్ ఐటమ్ ప్రతిదీ దొరుకుతుందండి. ఒకసారి ట్రై చేయండి, మస్ట్ ట్రై అని చెప్పొచ్చు. ఈ హోటల్ వచ్చేసి మనకి కృష్ణా బజార్లో మసీద్కి ఆపోజిటే ఉంటుందండి. Must visit. మన ఛానల్ నేమ్ ఎవరైతే చెప్పి అక్కడ విజిట్ అవుతారో స్పెషల్ రెస్పాన్స్ ఉంటుందండి. క్వాలిటీ కూడా మంచిగా ఇస్తారు. మస్ట్ అండ్ should నా ఛానల్ నుంచి వెళ్తే మాత్రం డెఫినెట్గా చెప్పండి మీరు. డెఫినెట్గా వన్స్ ట్రై చేశారంటే ఈ హోటల్లో మరలా మరలా వెళ్ళి తింటారండి. చాలా hygienic and natural colours use చేస్తున్నారు. మనకి చూసారా, బిర్యానీలో ఆర్టిఫిషియల్ కలర్స్ యూస్ చేస్తారు, ఇవి చాలా డిసీజెస్కి కారణమవుతాయి. కానీ ఇక్కడ అంతా యూస్ చేసేది అంతా న్యాచురల్ కలర్స్. అండ్ మన ఓనర్స్తో మాట్లాడి ఏంటనే తెలుసుకుందాం. Let's watch it.
Sir నమస్తే సార్, bismihotel మాది. ఆ, మేము ఓపెన్ చేసి టూ మంత్ అవుతుంది సార్. అంటే మన అన్ని క్వాలిటీగా ఏదైనా క్వాలిటీగానే ఇస్తాం. ఎలా అంటే బిర్యానీ కూడా మన కలర్ పొడి కానీ, వేరే తక్కువ రేట్లు కానీ, తక్కువ క్వాంటిటీ మెటీరియల్ కానీ ఏమీ వేయట్లేదు. అన్ని కంపెనీ ఐటమ్, క్వాలిటీ, స్వస్తిక్ ఐటమ్, అన్ని మంచి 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 బ్రాండ్ వేస్తున్నాం. రెండోది కలర్ కలర్ బిర్యానీ కూడా మనం కలర్ కూడా ఎక్కించట్లేదు, డైరెక్ట్గా నేచురల్ కలర్గా మేము చేస్తున్నాం.
న్యాచురల్.
రెండోది మా దగ్గర స్పెషల్ బిర్యానీ నూట యాభై రూపాయలు పార్సల్. రెండోది వంద రూపాయలకి ఆ, మామూలు అది కూడా స్పెషల్ బిర్యానీ, కానీ పీసులు ఒకటి ఒక త- తక్కువ ఉంటుంది, రైస్ కూడా తక్కువ ఉంటుంది. హండ్రెడ్ నూట ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీకి ఇద్దరు తినవచ్చు. పీసులు ఎక్కువ వస్తుంది, రైస్ కూడా ఎక్కువ వస్తుంది. అదేవిధంగా బిర్యానీ అయిపోతే చికెన్ లే ఇప్పుడు మధ్యాహ్నం పూట లివర్ కర్రీ ఉంటుంది సార్. అదేవిధంగా liver curry, chicken curry, chicken fry, chilli chicken, chicken manchurian, ఆ, రెండోది చికెన్ కబాబు, ఆ, సూపు మధ్యాహ్నం పూట ఉన్నదన్న. అదే ఫోర్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ మీకు కొత్త పరాటా, చికెన్ రోలు, ఎగ్ రోలు, ఆ, చిల్లీ ఎగ్ రోలు, ఆ, మామూలు పరాటా, ఆ, ఇది అదే అదే కొత్త పరాటా special sir. Egg chicken paratha special, egg paratha కూడా అన్ని క్వాలిటీగా. ఎగ్ పరాటా అరవై రూపాయలు, చికెన్ పరాటా ఎనభై రూపాయలు, కొత్త పరాటా వంద రూపాయలు. ఆ, వంద రూపాయలు తీసుకున్నా కూడా టూ మెంబర్స్ అలా బాగా తినవచ్చు. అదేవిధంగా ఇంకా ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి సార్. మీరు అందరూ ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి, టేస్ట్ చూడండి. టేస్ట్ చూసి మీకు నచ్చితే మీ మీకు కూడా బాగుంటుంది కదా.
bismi రెస్టో రెస్టారెంట్లో ఫుడ్ అది చాలా బాగుంటుంది సార్. ఇక్కడ ఆర్డర్స్ కూడా బాగా ఎక్కువ వస్తుంటాయి. మాకు రేటింగ్ కూడా చాలా బాగుంటుంది. అన్ని రకాలుగా ఇక్కడ అయితే మంచి క్వాలిటీతో అయితే ఫుడ్ మాత్రం బాగా సప్లై చేస్తారు.
మీరు ఏంటో చెప్పండి జొమాటో.
అన్ని రకాలుగా చాలా బాగుంటుంది.
మీరు ఏంటనే చెప్పండి జొమాటో నుంచి.
నేను జొమాటో నుంచి చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు కూడా ఆర్డర్ పని మీద నేను రావాల్సి వచ్చింది. ఫుడ్ అయితే మాత్రం నెంబర్ వన్గా ఉంటుంది. అన్ని రకాలుగా బాగుంటుంది. ఇక్కడ రెస్పెక్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. అంతా మనకి బాగుంటుంది.
కస్టమర్.
క్వాలిటీ క్వాంటిటీ కూడా చాలా బాగుంటుంది. కస్టమర్స్ కూడా ఆల్రెడీ చాలా వరకు అన్ని రకాలుగా ఇక్కడ నుంచి మాత్రం మంచి రెస్పాన్స్ అయితే చాలా బాగుంది.